ఫఅమ్మల్లజీన కఫరు ఫఉఅజ్జిబుహుం అజాబన్ షదీదన్ ఫిద్ దున్యా వల్ ఆఖిరా వమా లహుం మిన్ నాసిరీన్. ఎవరైతే తిరస్కారానికి ఒడిగట్టారో వారిని మేము కఠినంగా శిక్షిస్తాము, ప్రపంచంలోనూ పరలోకంలోనూ మేము పట్టుకుంటాము, వారికి సహాయ సహకారాలు చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండనే ఉండరు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అయితే కుఫ్ర్ అనేది అల్లాహ్ యొక్క ధర్మం ఇది అని తెలిసిన తర్వాత అంగీకరించకపోవటము, ఇది వాస్తవమే కానీ నాకు నచ్చలేదని చెప్పడము, చెప్పకపోయినా అలాంటి పనులే చేయటము, ఇవన్నీ కూడా కుఫుర్. అల్లా యొక్క విధానాలు, అల్లా యొక్క సిద్ధాంతాలు చెప్పి తిరస్కరించిన, చెప్పకుండా తిరస్కరించిన కుఫుర్గా పరిగణించటం జరుగుతుంది. మరి ఇది మన జీవితంలో కేవలం నమాజులు, ఉపవాసాల వరకు పరిమితమా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే ఇది సున్నత్, ఇది నఫిల్, ఇవి మనం చేయకూడదు, వీటితో జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి చిన్న చిన్న మాటలు కూడా చెప్పారో వీటిని తిరస్కరించిన కుఫురు కిందకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ధర్మం కాబట్టి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక వ్యక్తిని చూశారు. ఆ వ్యక్తి ఎడమ చేతితో తింటూ ఉన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కుడి చేతితో తినొచ్చు కదా అన్నారు. ఆ వ్యక్తి అన్నాడు, లేదు నా కుడి చేయి బాగాలేదు, ఎత్తలేకపోతున్నాను కాబట్టి ఎడమ చేతితో తింటున్నాను అని ఆ వ్యక్తి అంటాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నువ్వు నిజం చెప్పున్నట్లయితే అల్లా నీకు షిఫా ఇవ్వాలి, అబద్ధం చెప్పున్నట్లయితే అది అలాగే జరగాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ వ్యక్తి యొక్క చేయి పడిపోయింది. అతను మరణించేదాకా జనాలకు చెప్పుకుంటూ తిరిగేవాడు, నా చేయి పడిపోయింది, నా చేయి పడిపోయింది అని. అతను ఏం తప్పు చేశాడు? ఎడం చేత్తో తిన్నాడు, అది కూడా పాపమేనా అంటే ఇస్లాం విషయంలో అహంకారం ఏదైతే ఉందో ఇది అల్లాహకు మాత్రమే చెందుతుంది. అల్ కిబ్రియాఉ రిదాయి, అహంకారం అనేది అల్లాహ్ యొక్క దుప్పటి కాబట్టి ఇది ఆయనకే వర్తిస్తుంది, ఆయనకి అందంగా ఉంటుంది. మనం లాక్కోవటానికి ప్రయత్నించకూడదు. నిజంగా చెయ్యి బాగాలేదు, ఎడమ చేత్తో తిన్నాము అంటే పర్వాలేదు, కానీ ఎడమ చేత్తో తింటున్నాము, ఎడమ చేత్తో తింటున్నప్పుడు ఎవరన్నా కుడి చేత్తో తినొచ్చు కదా అన్నప్పుడు ఒక రకమైనటువంటి అసహ్యము, నాకే చెప్తారా అన్నట్టుగా చూడటము, ఇవన్నీ కూడా అహంకారం యొక్క చేష్టలు. ఇవి అల్లాహ్కు ఏమాత్రము ఇష్టం లేనే లేదు. ఇది కుఫుర్కి వడిగట్టిన దానితో సమానము. ఇలాంటివి అల్లాహ్ విషయంలో కొత్త సంవత్సరం అనగానే కొత్త సంవత్సరం అయితే ఏంది, పాత సంవత్సరం అయితే ఏంది, క్యాలెండర్లో ఒక సంవత్సరం ముందున్నా ఒక సంవత్సరం తర్వాత ఉన్నా మేము అదే ఖురాన్ చెప్పుకోవాలి, మేము అదే హదీసులు చదువుకోవాలి. ప్రత్యేకంగా తను చెప్పేది చేసేదంటూ ఏమీ లేనే లేదు. మదరసాలలో చిన్నపిల్లలు ఖురాన్ చదువుతూ ఉంటారు, నూరాని కాయిదాని అరబీ పుస్తకం చిన్నది చదువుతూ ఉంటారు. ఎవరిది ముందుగా అయిపోతుందో వాళ్ళకు ఒక సంతోషం ఉంటుంది. టీచర్లు కూడా అభినందిస్తూ పదో పరకో ఇస్తూ ఉంటారు. ఎవరన్నా వాళ్ళ తల్లిదండ్రులు వస్తే వాళ్ళు కూడా ఒక వంద రూపాయలు ఇచ్చి వెళ్తూ ఉంటారు. సంతోషంలో ఆ పిల్లలు అప్పుడప్పుడు పార్టీ చేస్తారు.
ఇది ఒక హద్దు దాకా అంగీకరించటం జరిగింది. ఎప్పటిదాకా ఇది పిల్లల వరకే ఉంది, వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఆడుకున్నారు, అయిపోయింది, పట్టించుకోరు. కానీ ఒక పిల్లవాడు తర్వాత ఇంకొకడు అదే పని చేస్తే గనుక లేదు ఇక నుంచి ఇలాంటి పనులు ఎవరు చేయకూడదు అని నిబంధన మొదటిసార్లు పెట్టేస్తారు. ఖురాన్లో ఇలా ఉందా చేయకూడదని, హదీసులో ఉందా? లేదు. అయినప్పటికీ కూడా మొదటిసారి చేసినప్పుడు ఎవరో ఒకళ్ళు చేసినప్పుడు పట్టించుకోలేదు. ఇది ఒక పరంపరగా ప్రారంభమైతే దాన్ని ఆపేస్తున్నారు. ఏంది ఇది అంటే ఇలా చెయ్యాలని ఇస్లాంలో లేదు. ఒకళ్ళు పాస్ అయితే ఇంకొకళ్ళు పాస్ అవుతారు, ఇంకొకళ్ళు పాస్ అవుతూ ఉంటారు. మొదటి వ్యక్తులు ఏదైతే చేశారో మిగతా వాళ్ళు కూడా అదే ఆనవాయితీగా చేశారంటే ఇది పాపము. సంతోషంలో ఎవరో ఎక్కడో ఏదో చేసుకున్నారు, పట్టించుకోవటం జరగదు. అలాగే కొత్త సంవత్సరం అనగానే అదొక క్యాలెండర్ మారిందంతే, మేం చేసేదంటూ ఏమీ లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఎన్నో సంవత్సరాలు మారాయి. ఏదన్నా సంబరాలు ఉన్నాయా? ఏమీ లేవు. రమజాన్ నెల వచ్చింది, ఏదన్నా సంబరం ఉందా? ఏమీ లేదు. రమజాన్ కదా ఎంతో పుణ్యప్రదం కదా, ఎంతో పుణ్యప్రదము, ఎంతో గౌరవమైనటువంటిది. దానికి కూడా ఏ హంగు ఆర్భాటాలు లేవా? లేవు. ఇది ఇస్లాం ధర్మము. ఇస్లాం ధర్మంలో ఎంతవరకు అయితే అనుమతి ఉందో అంతవరకు మాత్రమే చేయటం జరుగుతుంది. రేపటి నుంచి ఉపవాసాలు ఉండాలని తెలిసినప్పుడు ఈరోజు ఏం చేస్తాము? ఏమీ చేయకూడదన్నారు. ఎవరైతే ఉపవాసం ఉన్నారో వాళ్ళు ఉపవాసం ఆపేసేయండి అనేసారు. ఇదేంది ఉపవాసం ఆపేసేయాల? రమజాన్ కోసం మన ఏర్పాట్లు ఉండాలి. రమజాన్ యొక్క ఉపవాసాలే ముఖ్యమైనటువంటివి. రమజాన్ యొక్క ఉపవాసాల్లో ఎలాంటి బలహీనత ఉండకూడదు కాబట్టి దానికి ముందు రోజుల్లో కూడా ఎలాంటి ఉపవాసాలు పాటించకూడదు. రమజాన్ యొక్క ఉపవాసాలు రమజాన్లోనే పాటించాలి. దానికి ముందస్తుగా ఏదన్నా ఏర్పాట్లు అంటే అది మనం వసతులైతే పర్వాలేదు, రేపు అది వండుకోవాలి, అలా సహరీ చేయాలి, ఇలా ఇఫ్తార్ చేయాలంటే పర్వాలేదు. ఈ రోజు ఉపవాసం ప్రాక్టీస్ చేస్తామంటే కుదరదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి కొత్త సంవత్సరం అనేది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కానీ, ఆయన సహచరులు సహాబాలు కానీ, వాళ్ళ శిష్యులు తాబాయిలు కానీ ఎవ్వరూ చేయలేదు. మేం చేస్తామంటే ఇక్కడ అభ్యంతరం అనేది కనిపిస్తుంది. ప్రపంచం మొత్తం మారుతుంది, క్యాలెండర్ మారింది, ఏదైనా వసతులు మారుతూ ఉంటాయి, ప్రపంచం యొక్క ఏర్పాట్లు మారుతూ ఉంటాయి అంటే అందులో మనం కూడా లీనమైపోవచ్చు. మేము కూడా మా ఏర్పాట్లు చేసుకుంటాము, పర్వాలేదు. కానీ ఈ సంవత్సరము ఏదైనా అప్పు ఇస్తే సంవత్సరాంతం అప్పుల్లో ఉంటాము, అప్పు తీసుకుంటే సంవత్సరాంతం అప్పు తీసుకోవాల్సి వస్తుందేమో. ఇలాంటి భయాలు షిరిక్, కుఫుర్, ఇవి చిన్న చిన్న భయాలు కాదు, షిరిక్ కుఫుర్తో సమానము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ రద్దహు తియరతున్ హాజతిహి ఫఖద్ అష్రక. ఎవరినైతే మూఢనమ్మకం వాళ్ళ పని నుంచి వాళ్ళని ఆపుతుందో వాళ్ళు షిర్క్కి పాల్పడ్డారని అన్నారు. మన పని ఆగాల, ప్రారంభం అవ్వాలా, మొత్తం మా ఇష్టమై ఉండాలి. మూఢనమ్మకం చెప్పాము, మంగళవారము శనివారము ఇలా చెప్పి ఆపేశామంటే ఇదే కుఫుర్, ఇదే షిర్క్. ఇలాంటి పనులు ఒక ముస్లింగా మనకు అనుమతి లేనే లేవు. కాబట్టి క్యాలెండర్ మారింది అంటే మారింది, అయిపోయింది, వచ్చే సంవత్సరం ఇంకొకసారి మారుతుంది. ఎలాంటి హంగు ఆర్భాటాలకి ఇస్లాం అనుమతించలేదు. ఇంట్లో ఏదో వండుకున్నాము, ఎందుకు వండుకున్నారు, ఈ రోజు ఏదైనా సంబరమా, ఈ రోజు ఏదైనా సంతోషమా? ఇస్లాం దీనికి అనుమతించటం లేదు. పోయిన ఆదివారం మేము వండుకున్నాము, చుట్టాలు ఇంటికి వచ్చారు, సెలవులు కాబట్టి పిల్లలు ఇంటికి వచ్చారు, వండుకున్నాము. ఫస్ట్ తారీఖు కూడా సెలవు కాబట్టి మా పిల్లలు ఇంటికి వచ్చారు, వండుకున్నామంటే పర్వాలేదు. పోయిన ఆదివారాల్లో, పోయిన నెలల్లో ఏ రోజు వండుకోకుండా కేవలం ప్రత్యేకంగా ఈ ఒక్కరోజే ప్రారంభించాము అంటే ఇది కుఫురుకి పాల్పడే అవకాశం ఉంది. మన్ తషబ్బహ బిఖౌమిన్ ఫహువ మిన్హుం. ప్రపంచం మొత్తం ఒక సంబరంగా, ఒక పండగగా చేసుకుంటున్నారు. ఇస్లాంలో ఇలాంటి పండగలు కేవలం రంజాన్, బక్రీద్ మాత్రమే. యూదులు ఉమర్ రజిల్లాహు తఆలా గారి దగ్గరకు వచ్చి అంటారు, ఖురాన్లో ఒక వాక్యం ఉంది, ఆ వాక్యం కనుక మా దగ్గర ఉన్నట్లయితే ఏ రోజైతే ఆ వాక్యం వచ్చిందో ఆ రోజు మేము సంబరాలు చేసుకునే వాళ్ళం అని అన్నారు. ఏ వాక్యము, ఏ సంబరాలు అని అడిగినప్పుడు అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం, ఈ రోజు ఈ ధర్మాన్ని మీకోసం పరిపూర్ణం చేసేసాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఖురాన్ యొక్క వాక్యంలో ఉన్నటువంటి ఈ ధర్మము ఇస్లాం ధర్మము. ఈ ధర్మం పరిపూర్ణమైనటువంటిది. ఈ పరిపూర్ణత మిగతా ధర్మాలకు ఇవ్వబడలేదు. కాబట్టి ఈ ధర్మం పరిపూర్ణమైంది. కాబట్టి ఈ వాక్యం మా గ్రంథంలో ఉంటే ఏ రోజైతే ఈ వాక్యం మా ప్రవక్త మాకు చెప్పారో ఆ రోజే మేము పండగ చేసేవాళ్ళమని యూదులు అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు ఆ వాక్యం గురించి తెలియచేశారు, కానీ ఆ పండగ చేయటానికి లేదు. ఆ వాక్యం ఎప్పుడు అవతరింప చేయటం జరిగింది, ఎక్కడ అవతరింప చేయటం జరిగింది మొత్తం మాకు తెలుసు, కానీ మాకు అనుమతి లేదు అని తెలియచేశారు. అంటే ఖురాన్కి సంబంధించిన విషయాలలో కూడా మేము సంబరాలు చేసుకుంటామంటే ఇస్లాం అంగీకరించలేదు. ఇస్లాంకి సంబంధం లేని ఒక సంబరాన్ని మాది అని చేసినట్లయితే వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకొక సాంప్రదాయాన్ని ఇస్లాం అని భావిస్తారో, ఇంకొక సాంప్రదాయాన్ని ధర్మం అని భావిస్తారో వాళ్ళు కుఫ్రుకి పాల్పడ్డారు, అది అల్లాహ్ వద్ద స్వీకరించబడదు అని ఖురాన్లో చెప్పడం జరిగింది.